సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
లోకం ఎల్లెడలా క్రిస్మస్ కోలాహలం, ప్రపంచం నలుమూలలా క్రీస్తు జనన పండుగ వేడుకల పరిమళం. ఇలాంటి వాతావరణంలో సైతం సువార్త ప్రకటించాలనే అభిమతం యేసు అనుచరుల బృందం సొంతం. జోషి అన్నగారు నేర్పిన క్రమశిక్షణ మేరకు వారి కుమారుడు భక్త సింగ్ గారు చేపట్టిన సువార్తయాత్ర సర్వదా ప్రశంసనీయం, దేవునికి కాంక్షణీయం. క్రిస్మస్ వేడుకలను మాత్రమే జరిగించుకోవడం కాదు, క్రీస్తు సర్వలోక రక్షకుడు అని, ఆయనే పాప విమోచకుడని, ఆయన ద్వారానే మనకు రక్షణ భాగ్యం లభిస్తుందని, ఆయనను నమ్ముకుంటే నిత్యజీవ ప్రాప్తి సాధ్యమని ప్రపంచం సాంకేతికంగా, నాగరికత పరంగా ఎంత అభివృద్ధి చెందినను యేసుక్రీస్తును గూర్చిన సత్యము ఇప్పటికీ తెలియని వారికి తెలియచెప్పాలి అనే సువార్త సంకల్పం బహు గొప్పది. ప్రకాశం జిల్లాలోని అతి మారుమూల గ్రామం గనివానిపాడు. ఎక్కడో దూరంగా విసిరివేయబడ్డట్టున్న ఈ కుగ్రామానికి గతుకుల బాటలో, దుమ్ము ధూళిరేగే మట్టి రూటులో సువార్త ప్రకటించాలనే ఆకాంక్షతో దూరాభారాన్ని సైతం లెక్కచేయక, అందరిలా క్రిస్మస్ సంబరాలలో మునిగిపోక క్రిస్మస్ ముందరి ఆదివారం ఒక మందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ వందలాది మంది గ్రామస్తుల మధ్య సువార్త ప్రకటించిన విశిష్ట కార్యక్రమం భక్త సింగ్ గారి ద్వారా జరగడం దైవ సంకల్పం. స్థానిక యేసు అనుచరుల బృందం ప్రత్యేకంగా యేసు అనుచరుల పరిచర్యను ప్రేమించి వ్యక్తిగతంగా ఏమీ ఆశించకుండా దేవుని నామానికి ఘనత తెచ్చే రీతిలో శ్రమిస్తూ అన్నింటా ముందుండి సహకరిస్తోన్న పులికూరి చైతన్య ఆహ్వానం మేరకు భక్త సింగు గారు ఈ ప్రాంతాన్ని దర్శించి అనేక మంది ప్రభువుని ఎరుగని వారి మధ్య సువార్త పరిచర్యను చేపట్టి ప్రభువును గూర్చిన రక్షణా సువార్తను ప్రకటించడం బహు ప్రత్యేకం, సర్వదా ప్రశంసనీయం, దేవునికిది మహిమకరం. మరొక పక్క చిత్తూరు జిల్లా తిరుపతిలో 5 ఏళ్ల క్రితం ప్రారంభించబడ్డ ఒక ఆరాధన మందిరం పునర్నిర్మాణం చేయబడి విశ్వాసులకు ఆరాధనాయోగ్యంగా రూపొందించబడడం, దానిని దేవుని నామములో ప్రతిష్ఠించడం మరొక మహత్తర దైవకార్యం. ఇలా వివిధ ప్రాంతాలలో యేసు అనుచరుల పరిచర్య దినదిన ప్రవర్ధమానమవుతూ నూతన ఉజ్జీవంతో కొనసాగడం సర్వదా ఆమోదయోగ్యం. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, ప్రోత్సహించండి, సహకరించండి, విరివిగా దైవాశీస్సులను అందుకోండి.
నూతన మాసం, నూతన నెల, ఈ కొత్త సంవత్సరంలో ఒక నెల మనల్ని దాటించి దేవుడు మనల్ని రక్షించి కాచి కాపాడిన క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక నెలలో మనం ఈరోజు చూడగలుగుతున్నాము, ఈ వాక్యాన్ని వినగలుగుతున్నాము అని అంటే దేవుని కృప, దేవుని అత్యంత కనికరాన్ని బట్టి. ఈ గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, నాకు దేవుడిచ్చిన తమ్ముడు వలె ఉన్న తేజస్వి, తన భార్య కుసుమ, వారి ఇద్దరు బిడ్డలు కెల్విన్ కొరకే, జాస్లిన్ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, కొన్ని బంధాలు అనుబంధాలు రక్తం పంచుకుంటేనే కాదు కానీ మీ రక్తంలో కడిగింపబడితే కలుగుతాయి. అలాంటి బంధాన్ని ప్రభువా దేవుడిచ్చిన తమ్ముడుగా తేజస్విని ఉంచినందుకు ఎంతో వందనాలు. తన భార్య నాకు చెల్లి కుసుమ కొరకై, అదేవిధంగా వారిద్దరిని మీరు దీవించి ఆశీర్వదించి ఇచ్చిన బిడ్డలు కెల్విన్, జస్లిన్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారు చిలకలూరుపేట, గుంటూరు వాస్తవ్యులు. వారి కుటుంబ ఆరోగ్యం కొరకే, ఆత్మీయ ఎదుగుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మీ కాపుదల, మీ రక్షణ ఈ కుటుంబంపై ఎల్లప్పుడూ, వారి కుటుంబ సభ్యులందరిపై ఎల్లప్పుడూ ఉండులాగున సహాయపడమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనం. ఆజ్ఞ, నీ ప్రేమ నిష్కపటమైనది ఉండవలెను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. సూక్తి, థింక్ అండ్ let think. నువ్వు ఆలోచించు, ఇతరులను కూడా ఆలోచించనివ్వు. తండ్రి, అవును ప్రభువా, మేము ఆలోచించకుండా అనాలోచితతో చేసే అనేక పనులను బట్టి మాకు నష్టం, మీ నామానికి అవమానం కలిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభువా, ఇవన్నిటి నుంచి మేము విడుదల పొందుకొని మీకు మహిమార్థంగా జీవించే అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించు. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం 5వ వచనంలో మీరు గమనిస్తే, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 5వ వచనం మీరు చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 5వ వచనం.
నయస్సోను సల్మానును కనెను. సల్మాను రాహాబునందు బోయాజును కనెను.
ఎవరందు? రాహాబు యందు ఎక్కడుంది రాహాబు పేరు?
బోయాజును కనెను.
ఎక్కడ రాయబడింది? క్రీస్తు వంశావళిలో రాయబడింది. రాహాబు కుమారుడు ఎవరు? బోయాజు. బోయాజు భర్త ఎవరు? భర్త బోయాజు రూతు భర్త. బోయాజుకి రూతుకి నుంచి వచ్చిన సంతానం ఎవరు? దావీదు గారు. దావీదు గారి నుంచి వచ్చిన సంతానం ఎవరు అనగా ఆనందానికి కారణమైన యేసు ప్రభువారు. దావీదు గారు ఆ యేసు ప్రభువారు ఆ వంశాన్ని నుంచి వచ్చారు. ఆ రాహాబు అనే వేశ్య తన జీవితాన్ని వెలిగించుకుంది, ఇతరులకు ఆ వెలుగుని పంచింది, తన జీవితంలో క్రీస్తు వంశావళిలో స్థానం సంపాదించుకునేది. ఒక అద్భుతమైన కుమారుణ్ణి. పాత నిబంధనలు మీరు గమనిస్తే బోయాజు గారిని క్రీస్తుతో పోల్చబడే విధంగా అక్కడ జీవించే పరిస్థితి. అంత గొప్పగా జీవించిన బోయాజు అనే కుమారుణ్ణి కని క్రీస్తు వంశావళిలో స్థానం సంపాదించుకొని ఆ విధంగా తను జీవించగలిగింది అనంటే క్రీస్తు అనే వెలుగుతోని తన అంధకారమైన జీవితాల్లో వెలిగించుకోగా ఆ అంధకారం తొలగిపోయేటట్టు దేవుడు చేశారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు నీ నా జీవితాల్లో గమనించాలి. ఎంత అంధకారమైన మన జీవితాల్లో ఉండనివ్వండి, ఎంత అంధకారమైన మన జీవితాల్లో ఉన్నా ఒక్క వెలుగు అంధకారాన్ని తొలగించే విధంగా దేవుడు చేయగలుగుతాడు. ఇక్కడ ఉన్నవారు ఈరోజు నీ నా జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నారో నాకు తెలియదు. మీ హృదయంలో మనోవేదన ఉంది, మీ హృదయంలో బాధ ఉంది, మీ హృదయంలో బలమైన భారమైన ప్రార్థనతో ఇక్కడికి వచ్చారు. ఈరోజు మీ చిరునవ్వు మీ ముఖంపై ఉండొచ్చు, కానీ మీ హృదయంలో ఎంతో బాధ, మీరు రాజీ పడిపోయే పరిస్థితుల్లో మీ జీవితాల్లో ఉంటుండొచ్చు. మీ కుటుంబంలో మారని మనుషులు, మారని మనస్తత్వాలు, ఇంకా ఇంకా వదులుకోలేని అక్కడున్న ఆ వ్యసనాలు కలిగిన మనుషులు మీ జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ దేవుడు ఈరోజు ఒక అవకాశం ఇస్తున్నారు. The reason for light, He came into this world to dispel darkness in our life. ఈ లోకంలోకి వెలుగుగా ఉన్న దేవుడు వచ్చింది నీ జీవితంలో ఉన్న అంధకారాన్ని తొలగించి, నిన్ను రక్షించి, నిన్ను ఒక వెలుగుగా మార్చి అనేకుల జీవితాల్లో వెలుగు ప్రకాశింపజేసేటట్టు దేవుడు చేయాలని దేవుడు కోరుకున్నారు. అందుకే దేవుడు పలికిన మొట్టమొదటి మాట బైబిల్లో రాయబడ్డది, లోకంలో వెలుగు కమ్మమని దేవుడు అన్నారు. Let there be light, English మాటలో రాయబడ్డ మాట, let there be light. And God is telling you, God wants light in your life. దేవుడు నీ జీవితాల వెలుగుతో నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆ విధంగా దేవుడు చేయగలిగిన దేవుడు మన జీవితాల్లో ఉన్నారు. The reason for light, నీ అంధకారమైన జీవితాల్లో ఆ దేవుడు వెలుగుతో నిన్ను దీవించాలని ఆశ కలిగిన దేవుడు. రెండోది the revelation of light. నాతో పాటు యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 19-20 వచనం.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
గాని
దుష్కారం చేయు ప్రతివాడు
దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించుచు
వెలుగును ద్వేషించుచు తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
రాడు.
సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
వెలుగు వద్దునకు వచ్చు.
వచ్చును.
రెండో point, the revelation of light. మన జీవితాల్లో మనం ఆలోచించవలసిన, మనం తెలుసుకోవాల్సిన కొన్ని సత్యాలు నేను చెప్తాను. ఇవి మీరు చాలా జాగ్రత్తగా మీ జీవితాల్లో గుర్తుపెట్టుకోండి. వెలుగుని ప్రేమించేవారు చాలా తక్కువ మంది అయిపోయారు. చీకటిని ఎక్కువగా ప్రేమిస్తున్నాం. చీకటి పనులు, చీకటి సంబంధాలు, చీకటి అలవాట్లలో ఎక్కువగా మనం ఆధారపడే విధంగా ఈ రోజుల్లో మనం జీవిస్తున్నాం. కానీ నేను 2-3 సత్యాలు మీ జీవితాల్లో చెప్తాను, మీరు అది గుర్తుపెట్టుకోండి. దేవుడు మన జీవితాల్లో ఎందుకు చీకటిని అనుమతిస్తారు? దేవుడు ఎందుకు మన జీవితాల్లో చీకటిని అనుమతిస్తారు? ఆ అనుమతించడానికి కారణం మన జీవితాల్లో మీరు ఆలోచిస్తే, మొట్టమొదటిగా why does God allow darkness in our life అనే దాంట్లో గ్రహిస్తే, వెలుగులో చూడలేనివి మనం చీకట్లోనే చూడగలుగుతాం.
వెలుగులో మనం చూడలేనివి చీకట్లోనే కొన్ని మనం చూడగలుగుతాం. వెలుగులో ఈ అందమైన డెకరేషన్, ఈ లైట్లు మనకి కనపడవు. కానీ అంధకారంలో లేకపోతే ఒక చీకటి కలిగిన ఆ వాతావరణంలో ఉన్నప్పుడే ఈ డెకరేషన్ కానీ, ఈ లైట్ల యొక్క అందం కానీ మన జీవితాల్లో కనపడతాయి. కానీ మన జీవితాల్లో చీకటి కలిగిన పరిస్థితుల్లోనే మన తోడుండేవారు ఎవరు, మనల్ని ఆదరించేవారు ఎవరు, మనల్ని ఓదార్చేవారు ఎవరు, మన నిజమైన ప్రేమించేవారు ఎవరు, మన సన్నిహితులు ఎవరు, మన తోడు నిలబడేవారు ఎవరో మన అంధకారం కలిగిన పరిస్థితుల్లోనే మన జీవితాల్లో తెలుస్తాయి అనేది మనం గ్రహించాలి. ఈ మాట నేను ఎందుకు ఇంత ప్రాముఖ్యంగా ఇంత బలంగా చెప్తున్నాను అని అంటే, ఈ వెలుగు మనకి ప్రకటించేది, వెలుగు మనకి నేర్పించేది ఏంటిది అనగా, ఎప్పుడైతే మనం వెలుగులో ఎక్కువగా ఉండి మన జీవితాల్లో క్రీస్తు అనే వెలుగుతో మనం దీవింపబడుతూ ఉంటామో, మన జీవితాలు అందరూ మనకి ఏ విధంగా మనల్ని ప్రేమించినట్టు, మనల్ని ఎంతగానో ఆత్మీయంగా ఉన్నట్టు, మన జీవితాల్లో ఎంతగానో మనల్ని ప్రోత్సహిస్తున్నట్టు, ఆదరించిన వారుగానే మన జీవితాల్లో కనపడుతుంటారు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ వెలుగుతో మనం జీవిస్తుండగా కొన్ని మార్లు దేవుడు మన జీవితాల్లో అంధకారాన్ని అనుమతిస్తారు. ఎందుకంటే వెలుగులో మనం చూడలేనివి అంధకారంలోనే మన జీవితాల్లో కనపడతాయి. యోబు గారి జీవితాల్లో గమనిస్తే ఆయన నిందారహితుడు, నీతిమంతుడు, పాపాన్ని విసర్జించిన వ్యక్తి. ఆయన అంత నీతిమంతుడు ఆ లోకంలోనే లేరు అన్నంత గొప్పగా ఆయన జీవించాడు. ఆయన ధనవంతుడుగా ఉన్నాడు, ఆస్తిపరుడుగా ఉన్నాడు, సమస్తం కలిగిన వ్యక్తిగా ఆయన జీవించాడు. కానీ యోబు గారి జీవితాల్లో గ్రహిస్తే దేవుడు అంధకారాన్ని అనుమతించారు. God allowed darkness in his life. ఏ స్నేహితులైతే ఓదార్చాలో, ఏ స్నేహితులైతే ఆదరించడానికి వచ్చారో, ఆ స్నేహితులు ఎప్పుడైతే వేలు పెట్టి చూపెట్టడం వారు ప్రారంభించారో, ఆ వారు ఆదరించడానికి బదులుగా నువ్వు పాపివి, నువ్వు ఫలానా వాడివి, నీ కుమారులు చనిపోవడానికి, నీ బిడ్డలు చనిపోవడానికి వారు ఏదో పాపం చేశారు అనే విధంగా నిందలు వేస్తూనే ఉన్నారు. కానీ వారు ఆదరించి ఓదార్చే వ్యక్తులుగా యోబు గారు స్నేహితులు కనపడలేదు. ఆయన ఆశీర్వాదంగా ఉన్నప్పుడు, ఆయన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, ఆయన దగ్గర ఆరోగ్యం ఉన్నప్పుడు, ఆయన జీవితంలో అన్నీ ఉన్నప్పుడు అందరూ బాగానే ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆయన ఆస్తిని కోల్పోయారు, ఎప్పుడైతే ఆయన కుటుంబాన్ని కోల్పోయారు, ఎప్పుడైతే ఆయన ఆరోగ్యాన్ని కోల్పోయారు, ఆయన తోడు నిలబడేవారు, ఆయనను ఓదార్చేవారు. అంటే యోబు గ్రంథంలో రాయబడ్డ మాట, నా విమోచకుడు సజీవుడని అనే మాట అక్కడ రాయబడ్డది. My redeemer liveth అనే మాట అక్కడ రాయబడ్డది. అక్కడ మన జీవితాల్లో గ్రహిస్తే ఆ అంధకారం లాంటి పరిస్థితులు అనుమతించగా ఆయన జీవితంలో నిజమైన బంధాలేవో, నిజమైన సంబంధాలేవో, నిజమైన అనుబంధాలేవో వారి జీవితాల్లో బయటకి పడిపోయాయి. కానీ దేవుడు నీ జీవితాల అంధకారమును అనుమతించిన నిన్ను వదిలే దేవుడు కాదు. ఈ లోకంలో క్రీస్తు వచ్చింది నిన్ను వదలకుండా నీ అంధకారపు జీవితాలలో వెలుగుని నింపడానికి దేవుడు వచ్చారు. ఎప్పుడైతే యోబు గారి జీవితంలో అంధకారము అనుమతించబడిందో, వారి జీవితాల్లో ఎప్పుడైతే దేవుణ్ణి వదలకుండా వారు జీవించారో, ఆ స్నేహితులకి చివరికి దిక్కువు యోబు గారే అయ్యారు. యోబు గారు ప్రార్థిస్తే కానీ ఆ స్నేహితులు కాపాడబడే పరిస్థితులు లేవు. కానీ ఎప్పుడైతే యోబు గారు వారి కొరకు ప్రార్థించగా దేవుడు యోబు గారిని రెండింతలుగా ఆశీర్వదించారు.
ఈరోజు ఇక్కడ ఉన్నవారు నీ నా జీవితాల్లో ఆలోచించాలి. మన జీవితాల్లో ఈరోజు ముఖంలో ఆనందం, కుటుంబంలో ఆనందం, మన జీవితాల్లో సంతోషం లేని పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నాయి. ఇంకా కృంగుదల మన జీవితాల్లో ఉన్నాయి. ఇంకా మనసు పర్దాలు మన జీవితాల్లో ఉన్నాయి. ఇంకా మనం కొంతమందితో మాట్లాడాలనుకుండా ఉన్న పరిస్థితి, ఇంకా కొంతమందిని మనం విష్ కూడా చేయని పరిస్థితి, ఇంకా కొంతమందిని మనం పలకరించకుండా ఉండే పరిస్థితులు మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నీ విమోచకుడు నా విమోచకుడు సజీవుడుగా ఉన్నారు. ఆయన అనుమతించారు నీ నిజమైన బంధాలు, సంబంధాలు, అనుబంధాలు ఏవో నీకు తెలియజేయడానికి. ఆ అంధకారాన్ని అనుమతించినప్పుడు ఎప్పుడైతే నువ్వు వెలుగుని పట్టుకొని నువ్వు జీవిస్తావు, వెలుగుని హద్దుకొని నువ్వు జీవిస్తావు, నువ్వు ఒక వెలుగు వలె నువ్వు జీవిస్తావు, నీ జీవితాల్లో కూడా దేవుడు నిన్ను రెండింతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు అనుమతిస్తారు, కొన్ని అంధకారమైన పరిస్థితులను అనుమతిస్తారు. నీ జీవితంలో కొంతమంది మనుషులని దేవుడు అనుమతిస్తారు. నువ్వు వెలుగుని పట్టుకొని జీవించు. నూతన సంవత్సరంలో నీ దేవుడు నీకు జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు ఉన్నారు అనేది గ్రహించాలి. కాబట్టి వెలుగు ప్రకటించేది, the revelation of light. దేవుడు అంధకారాన్ని అనుమతించేది, వెలుగులో నువ్వు చూడలేనిది చీకట్లో నువ్వు చూసేటట్టు చేయగలిగిన దేవుడు ఉన్నారు అనేది గ్రహించాలి. రెండోది, వెలుగు ప్రకటించేది ఏంటిదనగా వెలుగు ద్వారా పుట్టిన విశ్వాసం. వెలుగు ద్వారా నీ జీవితాల్లో పుట్టిన విశ్వాసం అంధకారంలోనే బలపడుతుంది, అంధకారంలోనే అభివృద్ధి చెందుతుంది అనేది గమనించాలి. Faith born in light, faith born in light will always develop in darkness అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దానికి ప్రాముఖ్యమైన ఉదాహరణ మనం బైబిల్లో గమనిస్తే యోసేపు గారి జీవితం, పాత నిబంధన. యోసేపు గారి జీవితంలో ఎవరు యోసేపు గారిని ద్వేషించేవారు ఉన్నారు? తన ఇంట్లోనే ఉన్నారు. ఎవరు యోసేపు గారిని చంపాలనుకున్నవారు తన ఇంట్లోనే ఉన్నారు. ఎవరు యోసేపు గారిని బానిసగా అమ్మేశారు? తన ఇంట్లోనే ఉన్నారు. ఎవరు యోసేపు గారు ఒక బానిసత్వమైన జీవితాన్ని అనుభవించడానికి కారణం ఎవరయ్యారు? తన సొంత ఇంట్లో వారే అయ్యారు. ఈ విధంగా యోసేపు గారి జీవితంలో అంత భయంకరమైన బాధాకరమైన పరిస్థితి యోసేపు గారి జీవితంలో ఉన్నప్పుడు, ఎప్పుడైతే యోసేపు గారు ఒక రాకుమారుడుగా తన ఇంట్లో బ్రతుకుతున్నప్పటికీ ఐగుప్తు దేశము పాపపు దేశంకి వారు వచ్చినప్పుడు ఒక బానిసగా బతికే పరిస్థితులు వారి జీవితాల్లో వచ్చినప్పుడు అక్కడ రాయబడ్డ ప్రాముఖ్యమైన మాట ఈరోజు ఇక్కడ ఉన్న వారు తమ్ముడు చెల్లెమాకాయ అన్నయ్య మీరు గ్రహించవలసింది, అమ్మా మీరు గ్రహించవలసింది ఏంటిదనగా దేవుడు యోసేపు తోడు ఉండెను అనే మాట రాయబడింది. దేవుడు యోసేపు తోడు. ఇమ్మానుయేల్ అనగా ఏంటిది? ఇమ్మానుయేల్ అనగా దేవుడు నా తోడు ఉన్నాడు, గాడ్ is with us అనే మాట. దేవుడు యోసేపు తోడు ఉండెను అనే మాట ఆది కాండంలో రాయబడ్డ మాటను మనం గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మీరు ఆలోచించండి, ఎవడరా కంట్లో పట్టింది పుల్ల అంటే ఎవరు? మన ఇంట్లో వారే. ఎవరు నిన్ను కన్నీరు కార్చేటట్టు చేసింది? ఎవరు నిన్ను బాధ పెట్టేట్టు చేసింది? ఎవరు నీ హృదయం విరిగిపోయేటట్టు చేసింది? ఎవరు ఈరోజు నీ జీవితంలో ఆనందం లేకుండా చేసింది? ఎవరో బయట వారు కాదు, నీ సొంత ఇంట్లో వారే.
కానీ మీరు ఒక్కటి ఆ నిరీక్షణ కలిగి జీవించండి. మీరు క్రీస్తు వైపు చూడండి, క్రీస్తు వెలుగుతో మీరు నింపబడి క్రీస్తు వెలుగు వలె మీరు జీవించి ఉండండి. నువ్వు చెరసాల అనుభవం కలిగిన, నీ జీవితాల్లో చేయని తప్పుకి నీపై నిందలు పడ్డా, నీ జీవితాల్లో నువ్వు చేసిన మేలులు మర్చిపోయే పరిస్థితుల్లో మనుషులు ఎవరైనా నీ చుట్టుముట్టున్నా, దేవుడు మాత్రం నీ విశ్వాసాన్ని మర్చిపోయే దేవుడు కాదు. దేవుడు మాత్రం నీ విశ్వాసాన్ని మర్చిపోయే దేవుడు కాదు. దేవుడు అడిగారు ఆదాముని, ఆదామా ఆదామా నువ్వు ఎక్కడున్నావు? దేవా నేను దాచుకొని ఉన్నాను, నేను భయంతో నేను దాచుకొని ఉన్నాను. కానీ యోసేపు గారు దాచుకోలేదు. యోసేపు గారు తోడు దేవుడై ఉన్నారు. యోబు గారు తోడు దేవుడై ఉన్నారు. అక్కడ యోబు గారు ఎంత కోల్పోయారో దానికి రెండింతలుగా దేవుడు ఆశీర్వదించారు. ఏ బానిసత్వంలో అయితే యోసేపు గారు జీవించారో, ఎక్కడైతే మనుషులు వారి మేలుని మర్చిపోయారో, ఎక్కడైతే వారిపై నిందలు పడ్డాయో, ఎక్కడైతే వారు బానిసగా బతికరారో, అక్కడి నుంచి, అదే ప్రాంతం నుంచి, అదే స్థలం నుంచి, అదే మనుషుల మధ్య దేవుడు యోసేపు గారిని ప్రధానమంత్రిగా దేవుడు హెచ్చించారు. ఈరోజు దేవుడు నీ జీవితాల్లో ఎవరైతే నిన్ను గాయపరిచారు, ఎవరైతే నీపై నిందలు వేశారో, ఎవరి మధ్య అయితే నువ్వు చెరసాల అనుభవం అనుభవిస్తున్నారో, ఎవరైతే నీ మేలును మర్చిపోయారో సమయంలో వారి మధ్యనే దేవుడు నిన్ను హెచ్చించునుగాక, వారి మధ్యనే దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ మీరు గ్రహించవలసింది, యోసేపు గారు యోబు గారి దగ్గర ఉన్న మీరు గమనిస్తే ఏ సంఘానికి వెళ్ళారు యోబు గారు, ఏ సంఘానికి వెళ్ళారు యోసేపు గారు, ఏ బైబిల్ చదివారు యోబు గారు యోసేపు గారు, ఎవరిని దగ్గరికి వెళ్ళి వారి జీవితాల్లో ఉన్న కష్టాలను పంచుకొని ఏ మనుషులపై వారు ఆధారపడ్డారు? వారు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. వారు వెళ్ళడానికి సంఘము లేదు, వారు చదవడానికి బైబిల్ లేదు, వారు వినడానికి యేసయ్య అనే మాట లేదు, వారు వినడానికి రక్షణ అనే మాట లేదు. కానీ నా విమోచకుడు సజీవుడు అనే మాట వారు విన్నారు. ఆ వెలుగుని వైపే వారు చూశారు. క్రీస్తు అనే వెలుగు వైపు వారు చూడగా వారి జీవితాలు వెలుగుతో నింపబడ్డాయి. ఏ విశ్వాసమైతే వెలుగులో పుట్టిందో అంధకారంలో ఎంతగా బలపడింది అనంటే, యోసేపు గారు ఆ యవ్వన వయసులో కూడా దేవుడిని వదలలేరు. ద్వేషించేవారు సొంత వారైనా ప్రేమించే దేవుడు నా తోడున్నారు. అమ్మివేసేవారు సొంత వారైనా నా కొరకు ఆయన ప్రాణాన్ని త్యాగం చేసే దేవుడు నా తోడు ఉన్నారని, ఆయన మనుషులు నా మేలు మర్చిపోయినా నా విశ్వాసాన్ని మర్చిపోని దేవుడు నా తోడు ఉన్నారనే నమ్మకంతో యోసేపు గారు జీవించారు. మనుషులను నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు అనే రీతిలో ఎప్పుడైతే యోసేపు గారు జీవించారు, బానిస బ్రతుకు నుంచి, బానిసక బ్రతుకు నుంచి ప్రధానమంత్రిగా దేవుడు వారిని హెచ్చించారు. ఈరోజు ఇక్కడున్న వారిని నా జీవితాల్లో ఆలోచించాలి. మన జీవితాల్లో నిందలున్నాయి, మన జీవితాల్లో సొంత వారు గాయపరిచే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మన జీవితాల్లో మనం కన్నీరు గార్చే పరిస్థితులు ఉన్నాయి. తయారవడానికి ఎంతో అందంగా మనం తయారవుతుండొచ్చు, మన జీవితాల్లో చిరునవ్వులు ఉండొచ్చు, మెరిసిపోయే విధంగా మన జీవితాల్లో మనం కనపడుతుండొచ్చు. కానీ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోండి, నీ నా జీవితాలలో ఆ వెలుగై ఉన్న దేవుడు ఉన్నారు.
వెలుగులో పుట్టిన విశ్వాసాన్ని మీరు హద్దుకొని మీరు జీవించండి. విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపై మీరు చూస్తూ ఉండండి. నీ జీవితాల్లో అంధకారంలో నీ విశ్వాసాన్ని బలపరిచి అనేకులకి ఆదర్శంగా చేయగలిగిన దేవుడు నీ తోడున్నారు అనేది గ్రహించాను. ఈరోజు the revelation of light God is telling, వెలుగులో నువ్వు చూడలేనిది, వెలుగులో నువ్వు చూడలేనిది నువ్వు చీకటి కలిగిన పరిస్థితుల్లో నేను చూడగలుగుతావు. వెలుగులో పుట్టిన విశ్వాసము చీకటిలోనే బలపడుతుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మూడోది, ఆ వెలుగు మనకి నేర్పించేది ఏంటిదనగా, మన జీవితాల్లో ఎప్పుడైతే మనం పాపంలో జీవిస్తామో, ఆ పాపాన్ని బట్టి మన జీవితాల్లో ఎప్పుడైతే అంధకారం మన జీవితాల్లో వస్తుందో, మనకై మనం సొంతగా ఆ వెలుగు వలె మేము వెలుగుకి సంబంధించిన వారము అనే విధంగా మనం జీవించడానికి మనం ఎన్నడూ ప్రయత్నించకూడదు. మన జీవితాల్లో మన పాపాన్ని బట్టి ఎప్పుడైతే అంధకారం వస్తుందో, మన పాపాన్ని బట్టి మన జీవితాల్లో ఆ అంధకారం కమ్మి ఉంటుందో, దేవుడి దగ్గరికి రండి. దేవా నేను పాపిని, దేవా నేను తప్పు చేశాను, దేవా నన్ను క్షమించండి అని ఒక్క మారు మీరు అడగండి. దేవుడు మిమ్మల్ని క్షమించే దేవుడు. మన జీవితాల్లో మన పాపాన్ని బట్టి మన జీవితాల్లో కష్టాలు శ్రమలు వచ్చినా, మన జీవితాల్లో మన ఆలోచనకి మన నోటికి అదుపు లేకుండా మనం ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తుంటాం, ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుతుంటాం, ఇష్టానుసారమైన ప్రవర్తనలు మనం చేస్తూ మనం జీవిస్తుంటాం. బైబిల్లో మనం గమనిస్తే దావీదు గారి జీవితాన్ని మీరు గ్రహించండి. దావీదు గారు దేవుని హృదయానుసారుడుగా జీవించిన వ్యక్తి. కానీ దావీదు గారి జీవితంలో మీరు గ్రహిస్తే సమూయేలు గారు రాసిన రెండో గ్రంథంలో మనం గమనిస్తే అక్కడ రాయబడ్డ మాట, దావీదు గారి క్రియలు దేవుడికి దుష్కార్యంగా కనపడ్డాయి. దావీదు గారి క్రియలు దేవుడికి దుష్కార్యంగా ఎందుకు కనపడ్డాయి? కానీ పిలువబడడానికి దేవుని హృదయానుసారుడుగా పిలువబడ్డాడు. కానీ ఆయన జీవితంలో ఎప్పుడైతే అంధకారం వచ్చిందో, ఆయన పాపాన్ని బట్టి, ఆయన తప్పును బట్టి తప్పు చేస్తున్నారు. ఆయన ఆలోచనలు ఎంత విపరీతమైన ఆలోచనలు అయిపోయాయి అంటే, అక్కడున్న వారు ఎవరైతే అడ్డుగా ఉన్నారో వారిని తొలగించుకోవాలనే విధంగా ఒక హంతకుడుగా మారే పరిస్థితి. ఆయనను బట్టి ఒక కుటుంబం నాశనం అయిపోయింది. దావీదు గారిని బట్టి ఒక వ్యక్తి చనిపోయే పరిస్థితి వచ్చింది. దావీదు గారిని బట్టి అక్కడ రాజ్యంలో అలజడి వచ్చే పరిస్థితి వచ్చింది. దావీదు గారిని బట్టి ఆయన కుటుంబంలో కూడా పరిస్థితులంతా బాధాకరంగా వచ్చే పరిస్థితి వచ్చింది. నీ విశ్వాసంలో ఉన్నప్పుడు నువ్వు పాపానికి గురయ్యే పరిస్థితులు వచ్చినా మనుషులు వదులుతారేమో కానీ దేవుడు నిన్ను వదిలే దేవుడు కాదు. ఆయన సొంతగా ప్రయాసపడ్డాడు. నేను మంచివాడిని, నేను పాపం చేయలేదు, నేను ఒక విధవరాలుగా ఉండి నా సైన్యంలో ఉన్న ఒక సైనికుడు భార్య గర్భంతో నుండి విధవరాలుగా అయిపోయింది, తనను వివాహం చేసుకుంటే నా పాపం కప్పిపుచ్చుకోవచ్చులే, నేను మంచివాడుగా బ్రతుకోవచ్చులే అనే విధంగా ఆయన ఆలోచించాడు. కానీ దేవుడు ఆ విధంగా ఉండే దేవుడు కాదు. ఆయన క్రియలు బయటకు వచ్చి ఆయన చీకటిని ఎక్కువగా ప్రేమించే పరిస్థితులు వచ్చినప్పుడు వెలుగైన దేవుడు ఆయన జీవితంలో వెలుగును తీసుకొచ్చారు. దావీదు, దావీదు నువ్వు పాపం చేసావు, దావీదు, దావీదు, దావీదు ఎవరో కాదు, అది నువ్వే దావీదు అనగా, దేవా నేను పాపిని, నన్ను క్షమించాను.
దేవా నేను పాపిని, నన్ను క్షమించండి అని ఎప్పుడైతే దావీదు గారు తన పాపాన్ని తను ఒప్పుకున్నారు, మళ్ళీ ఆ పాపం చేయకుండా ఆయన జీవితాన్ని ఆయనని సంరక్షించుకున్నాడు. ఆయన విశ్వాస జీవితాన్ని ఆయన సంరక్షించుకున్నాడు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, నీ నా జీవితాల్లో మనం ఆలోచించవలసింది, నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసింది ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం ఏదైనా పాపాన్ని బట్టి ఈరోజు మన కష్టాలు పాలయ్యామేమో, ఏదైనా పాపాన్ని బట్టి మన జీవితాలు ఈరోజు భేదాభిప్రాయాలు ఉన్నాయేమో, మన నోటి మాటలను బట్టి, మన ఆలోచన విధానాన్ని బట్టి ఈరోజు మన కుటుంబంలో శాంతి మన మాటలను బట్టి, మన ప్రవర్తన బట్టి కలిగి ఉందేమో. ఈరోజు శాంతిని కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి, ఐక్యత లేని పరిస్థితులు మన వ్యక్తిగత జీవితాల్లో కలిగి ఉన్నామేమో. బయటకు సంతోషంగా ఉన్న అంతరంగంగా మన జీవితంలో ఒక సంతృప్తి, సంతోషం లేని బ్రతుకులు మన జీవితాల్లో ఉన్నాయేమో. కానీ దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. నాతాను ప్రవక్తని దేవుడు పంపించారు. కానీ ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం నీతో మాట్లాడుతుంది, ఈ వాక్యం నీతో మాట్లాడుతుంది. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోగలిగితే, నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోగలిగితే, ఆ వెలుగుతో దేవుడు నిన్ను దీవించాలని, ఆ వెలుగుతో నిన్ను జీవించేటట్టు దేవుడు చేయాలని, ఆ వెలుగులో దేవుడు నిన్ను నడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్న దేవుడు. ఈరోజు మనం దావీదు పట్నం మందు నేడు ఎవరు దావీదు?
నేడు రక్షకుడు మీకు.
ఒకానొక సమయంలో ఆయన క్రియలు దేవుడికి దుష్కార్యంగా కనపడ్డాయి. కానీ ఎప్పుడైతే వెలుగులో ఆ పాపం బయటకు వచ్చిందో, ఆ పాపాన్ని తను ఒప్పుకోగా దేవుడు ఆయనను గొప్పగా ఆశీర్వదించాడు. దావీదు కుమారుడా అని యేసయ్యని పిలిచే గొప్ప అవకాశాన్ని దేవుడు ఆయన జీవితంలో అనుగ్రహించారు. ఈరోజు ఇక్కడున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. వెలుగులో ఉన్నప్పుడు కనపడే బంధాలు చీకట్లో కనపడవు. మన జీవితాల్లో ఆ వెలుగులో పుట్టిన విశ్వాసం చీకటి కలిగిన పరిస్థితుల్లోనే బలపడతాయి. మన జీవితాల్లో అంధకారం రావడానికి కారణం మన పాపమేమో ఒక్కసారి ఆలోచించండి. ఆ పాపాన్ని నుంచి విడుదల, విముక్తి దయచేసే దేవుడు ఈ లోకంలో జన్మించారు అనేది గ్రహించాలి. నువ్వు వెలుగుని వెంబడించు. జ్ఞానులు సిద్ధపాటు కలిగి క్రీస్తుని చూడడానికి వచ్చారు. క్రీస్తుకు సంబంధించిన ఆయన నక్షత్రాన్ని వెంబడించి వారు నడుచుకుంటూ వచ్చారు. క్రీస్తుని చూసే అవకాశం వారి జీవితాల్లో కలిగింది. ఈరోజు మీరు ఆ వెలుగుని నమ్మి మీరు జీవించండి. మీ జీవితాన్ని మీరు సిద్ధపరచుకొని మీరు జీవించండి. దేవుడు మీ జీవితాలలో ఆ వెలుగునితో మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఆ వెలుగు మీ జీవితాల్లో ఉన్న ప్రతి చీకటి పరిస్థితులు, చీకటి మనుషులు, చీకటి కోణాలన్నీ దేవుడు తొలగించునుగాక. ఆ కార్యం మీ జీవితాల్లో దేవుడు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించే అవకాశాన్ని నాకు మాకు దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని మీరు పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రవ్వా, ఇంకా రాహాబు లాంటి జీవితాలు మేము జీవిస్తుంటే, వేషధారులుగా మేము జీవిస్తుంటే ప్రవ్వా, మీ వెలుగుతో మా జీవితాలు నింపమని మేము వేడుకుంటున్నాము తండ్రి. మా జీవితాలలో వెలుగులో చూడలేనివి ప్రవ్వా చీకట్లోనే చూడగలుగుతాం. కొన్ని బంధాలు, సంబంధాలు, అనుబంధాలు ప్రవ్వా వెలుగులో మేము మా జీవితాలు అన్నీ బాగానే కనపడతాయి. కానీ మమ్మల్ని ప్రేమించేవారు, మమ్మల్ని ఆదరించేవారు, మమ్మల్ని తోడుండి మా తోడు నిలబడేవారు ఎవరు ప్రవ్వా? మనుషులు దూరమైన, మనుషులు నిందలు వేసిన మీరు వారు తోడున్నారనే ధైర్యంతో వారు జీవించగా ప్రభువా, కోల్పోయినవన్నీ వారి జీవితాల్లో రెండింతలుగా ఆశీర్వదించినట్టు ఇక్కడున్న ప్రతి బిడ్డను ఆ విధంగా దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. యోసేపు గారి జీవితంలో వెలుగున పుట్టిన విశ్వాసం అంధకారంలో ప్రభువా ఎన్నడూ కూడా సంకోచించకుండా, ఎన్నడూ కూడా అనుమానించకుండా ప్రభువా వారు జీవించగా బానిసత్వంలోంచి ప్రభువా ప్రధానమంత్రిగా ఆశీర్వదించిన దేవుడివి తండ్రి. ఆ విధంగా ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఇంకా మా జీవితాల్లో ఏదైనా పాపం ఉంటే, ఇంకా మా జీవితాల్లో ప్రభువా ఏవైనా చీకటి కోణాలు ఉంటే ప్రభువా అవన్నిటి నుంచి మాకు విడుదల దయచేసి ప్రభువా, దావీదు గారి వలె మా సొంత వెలుగు మేము వెలిగించుకోవడానికి ప్రయత్నిస్తుంటే మమ్మల్ని క్షమించమని మేము బ్రతిమలాడుతున్నాము ప్రభువా. దావీదు గారి జీవితాల్లో చీకటి జీవితంలో ఎప్పుడైతే మీరు వెలుగుని ప్రకాశింపచేశారో అక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డ మాట, దావీదు గారు జీవించినంత కాలం ఇంకెన్నడూ ఏ పాపము చేయలేదు అన్నట్టు ప్రభువా, ఆ విధంగా మేము కూడా జీవించలాగున సహాయపడని మేము వేడుకుంటున్నాం. దేవుడు మనిషిని వెతకగా మనిషి దాచుకున్నాడు ప్రభువా, కానీ మనుషులు దేవుని వెతకగా వారు దేవుడు దొరికారు ప్రభువా. ఈ రోజు ప్రభువా మేము మిమ్మల్ని వెతకగా మీరు మాకు దొరికే దేవుడివి తండ్రి. మా ప్రతి కష్టానికి జవాబిచ్చే దేవుడివి తండ్రి. మా ప్రతి సమస్యకి జవాబిచ్చే దేవుడు తండ్రి. ప్రతి చీకటి కోణాలలో వెలుగుతోని దీవించే దేవుడివి తండ్రి. అంత గొప్ప దేవుడు మా మధ్య ఉన్నారనే ఆత్మీయ సత్యాన్ని మేము గ్రహించే అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాము ప్రభువా. జ్ఞానులు ప్రభువా క్రీస్తుకు సంబంధించిన ఆ నక్షత్రాన్ని వెంబడించగా క్రీస్తుని చూసే అవకాశం కలిగింది. ఈరోజు ప్రభువా ఈ వాక్యం అనే వెలుగులో మేము నడిపింపబడుతుండగా ప్రభువా మిమ్మల్ని చూసే అవకాశాన్ని మాకు గ్రహింపబడుతుందనే సత్యాన్ని గ్రహించే అనుభవంలోకి ప్రతి బిడ్డని మీరు నడిపించి బలపరిచి దీవించమని మేము వేడుకుంటూ, తిరిగి రాని అనే యేసుక్రీస్తు, పునరుద్ధానుడైన యేసుక్రీస్తు, మా చీకటి జీవితాల్లో వెలుగుని నింపగలిగిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.